ఈరోజు మన వాక్యం యొక్క అంశము మొదటివారు కడపటివారు. అసలు కడపటి వారంటే ఎవరు, మొదటి వారంటే ఎవరు? మత్తయి సువార్త 19వ అధ్యాయము 30వ వచనము. మొదటివారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు. మొదటి వారు అనేకులు, కొంచెం మంది కాదంటండి, అనేకులు కడపటి వారైపోతారంట. కడపటి వారు అనేకులు మొదటి వారైపోతారు. మన భాషలో చెప్పుకోవాలంటే వెనక ముందు, ముందున్నవాడేమో వెనక్కి వెళ్ళిపోతాడు, వెనకున్నవాడేమో ముందుకొస్తాడని దీనికి అర్థం మన భాషలో. అంటే మొదట వారు కడపటి వారు అయిపోతారు, కడపటి వారు మొదటి వారు లెక్కలోకి వచ్చేస్తారు. ఈరోజు వాక్యం వింటున్న నీవు మొదటి వాడువా లేకపోతే కడపటి వాడువా? వాక్యం వింటున్న నీవు మొదటి స్థితిలో ఉన్నావా, కడపటి స్థితిలో ఉన్నావా? అసలు మొదట్లో ఎలాగున్నాము, మనం ఇప్పుడు ఎలాగున్నాము? మొదట్లో ఎలా జీవించాము, ఇప్పుడు ఎలా జీవించాము? బాప్తీసం పొందిన కొత్తలో భక్తి ఎలాగుంది, ఇప్పుడు నీ భక్తి ఎలాగుంది? మొదట్లో బాప్తీసం పొందిన మొదట్లో చాలా బాగుంది నీ భక్తి. ఎప్పుడు సన్నిధికి వెళ్ళిపోదామా, ఎప్పుడు ఆదివారం వస్తుందని చూచేవాడవు. మరి ఇప్పుడున్న భక్తి ఎలాగుంది? ఆదివారం వస్తే చాలా పనులు పెట్టేసుకుంటున్నాం, ఆదివారం వస్తుంటే చాలా పనుల్లో ఊర్లు వెళ్ళిపోతున్నాం, ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాం. అంటే మొదట ఉన్న భక్తి ఇప్పుడు లేదన్నమాట. మొదట ఉన్న ప్రార్థన ఇప్పుడు ఉండాలి. మొదట్లో బాప్తిసం పొందిన మొదట్లో ఎంత ప్రార్థన పరుడువు, ఎంత ప్రార్థన పరురాలువు. నిజంగా నీ ప్రార్థన చూసి దైవజనుడు ఆశ్చర్యపడిపోయేవాడు, వచ్చిన విశ్వాసులే చాలా సంతోషపడేవారు. కానీ అట్టి ప్రార్థన ఇప్పుడు ఉందా? బాప్తీసం పొందిన కొత్తలో ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు లెగిసి ప్రార్థన చేసేద్దామా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఖాళీ దొరికిద్దా, ఎప్పుడు ప్రార్థన చేద్దామని చూసావు. కానీ ఇప్పుడు ఖాళీ దొరికినా ప్రార్థన చేయటంలే, తెల్లవారిపోతుంది, వెలుగు వచ్చేస్తుంది, అయినా ప్రార్థన చేయటంలే. అంటే మొదట చేసిన ప్రార్థన ఇప్పుడు చేయలేకపోతున్నాం. ఎందుకు? మనలో ఉన్న భక్తి తగ్గిపోతుంది గనక, మనలో ఉన్న భక్తి పోతుంది గనక ప్రార్థనకు లెగితలే. ఇంతవరకు ఎంత ప్రార్థన చేసేవాడు అండి, ఇంతవరకు ఎంత ప్రార్థన చేసేదానివు, కానీ ఇప్పుడు చేయలేకపోతున్నామనంటే మనలో ఉన్నవన్నీ తగ్గిపోతున్నావేమో భక్తి. మనలో మొదట్లో ఉన్న విశ్వాసము మనకు ఎప్పుడు వరకు ఉండాలంటే మన సత్యాంత వరకు ఆ విశ్వాసం ఉండాలి.
మొదట్లో ఉన్న ప్రార్థన మనం సత్యాంత వరకు కూడా ప్రార్థన ఉండాలి. మొదట్లో ఏ భక్తి అయితే చేసావో మనం చచ్చిపోయే వరకు కూడా, మనం మరణ పడక మీదకి వెళ్ళే వరకు కూడా అదే భక్తి చేయాలండి. వాడే నిజమైన క్రైస్తవుడు. ఈరోజు మొదట్లో చేసినట్లు ఇప్పుడు నువ్వు చేయలేకపోతున్నావు కదా ప్రార్థన. ఎందుకనంటే భక్తి తగ్గిపోయింది, ప్రార్థన తగ్గిపోయింది, విశ్వాసము కూడా తగ్గిపోయింది. మొదట్లో ఉన్న నమ్మకము ఇప్పుడు ఉందా? మొదట్లో ఎంత నమ్మకము, ఏ అవసరత వచ్చినా యేసయ్య దగ్గర ప్రార్థన చేస్తే దొరికేద్దని నమ్మకము, ఏ అవసరత వచ్చినా యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు అవసరం తీరుస్తాడని నమ్మకం ఉంది. ఇంతవరకు మొదట్లో ఏ యొక్క అవసరం వచ్చినా సరే, ఏ రోగం వచ్చినా, ఏ బలహీనత వచ్చినా యేసయ్య దగ్గర ప్రార్థన చేసుకుంటే తగ్గిపోద్దని, ట్యాబ్లెట్ వేసుకోకుండా తగ్గిపోద్దని నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు నీకుందా నమ్మకమో? లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి నీ సమస్తమును సాధ్యమని దేవుడు సెలవిస్తున్నాడండి. అండ్ మొదట్లో చేసిన పరిచర్య ఇప్పుడు చేయగలుగుతున్నామా? మొదట్లో ఎప్పుడు దేవుని పని ఉంటుందా, ఎప్పుడు చేద్దామని చూసావు. కానీ ఇప్పుడు పని వస్తున్నా సరే, పరిచర్య ఉన్నా సరే, దేవుని పనున్నా సరే మొదట్లో చేసినట్లు ఇప్పుడు చేయగలుగుతున్నావా? చేయటం లేదు. అందుకే యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడవుతాడండి. అందుకే దేవుని పని అంటే ముందుండేలాగా ఉండాలి, మందిరం తుడవటం అంటే ముందుండేలా ఉండాలి, దేవుని పరిచర్య అంటే ముందుండేలాగా ఉండాలి. కానీ నువ్వు ముందున్నావు చూసావా? బాప్తీసం పొందిన కొత్తలో పరిచర్య చేసావు చూసావా? ఆ పరిచర్య నీలో ఇప్పుడు లేదు. కానీ దేవుడు ఉండాలి. కడపటిగా వెళ్ళిపోయిన నీవు మొదట్లో ఉండాలని కోరుకుంటున్నాడు. కొంతమంది బాప్తీసం పొందిన కొత్తలో చాలా ఆశపడి చూసేవారు, యేసయ్య నమ్ముకున్న కొత్తలో చాలా ఆశపడి చూసేవారు, ఎప్పుడు పాట అవకాశం దొరికిద్దా, ఎప్పుడు దేవుణ్ణి ఆరాధిద్దామా అని. కానీ ఇప్పుడు అవకాశం దేవుడిస్తున్నా సరే నువ్వు దేవుడికి దూరంగా ఉంటున్నావు. మందిరంలో పాడమ్మా పాడమ్మా అని మైకా ఇస్తున్నా సరే నువ్వు పాడలేకపోతున్నావు. ఎందుకయ్యానంటే మొదట ఉన్న భక్తి ఇప్పుడు నీకు లేదు గనక. నేను చెప్తున్నానని కాదు కానీ, దేవుడు మాట్లాడుతున్నాడని కాదు కానీ, దేవుడు మాట్లాడుతున్నాడని కాదు కానీ, నేను చెప్తున్నానని కాదు కానీ, ఒక్కసారి నీ మనస్సాక్షిని ఆలోచించుకో. నిజమే కదా, మొదట్లో ఉన్న విశ్వాసం ఇప్పుడు లేదు కదా, మొదట్లో ఉన్న భక్తి ఇప్పుడు లేదు కదా, మొదట్లో ఉన్న ప్రార్థన ఇప్పుడు లేదు కదా.
మొదట్లో ఉన్న పాటలు పాడే తలంతు ఇప్పుడు నేను వాడతలేదు కదా. నువ్వు ఆలోచించుకో. మొదట అవకాశం దొరికితే పాట పాడదామని చూసావు, కానీ ఇప్పుడు ఎవరో ఏదో అన్నారని పాట పాడతాం మానేసావు. ఎవరో పాట ఇవ్వలేదని పాట పాడతాం మానేసావు. ఎవరో ఎందుకు మైకా పట్టుకున్నావు అన్నారని పాటలు పాడతాం మానేసావు. కానీ దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడా? ఏమాత్రమును సంతోషించడు. అందుకే మొదట ఉన్న పాటలు పాడే తలంతు ఇప్పుడు కూడా నీకు ఉండాలి. ఏమండి, మొదట్లో మందిరానికి వచ్చినట్లు ఇప్పుడు రాగలుగుతున్నామా? మొదట్లో మందిరానికి మొదట వచ్చేవాళ్ళము, కానీ ఇప్పుడు రాలేకపోతున్నాం. మొదట్లో ఉన్న మందిరము అంటే ఆదివారం తెల్లవారుజామునే, లేకపోతే 6 గంటల కంటే 6 గంటలకు, 9 గంటల కంటే 9 గంటలకు వచ్చేవాడు. ఇప్పుడు రాగలుగుతున్నామా? రాలేకపోతున్నాం. కానీ ఎందుకయ్యానంటే నీ భక్తి తగ్గిపోయింది గనక, నీ విశ్వాసం తగ్గిపోయింది గనక, నీలో నమ్మకం తగ్గిపోయింది గనక, నీలో ప్రార్థన తగ్గిపోయింది గనక వెళ్దాములే అని నిర్లక్ష్యం చేస్తున్నావు. బాప్తిసం పొందిన కొత్తలో అందరికంటే ముందు ఉండేవాడు, ఇప్పుడు ఉండలేకపోతున్నావు. ఎందుకయ్యానంటే నీలో ప్రార్థన తగ్గిపోయింది గనక. మొదట్లో బాప్తిసం పొందిన మొదట్లో చాలా తగ్గింపు, ఎవరు ఏమన్నా సరే, దైవజనుడు ఏమన్నా సరే, విశ్వాసి ఏమన్నా సరే, పరిచారికుడు ఏమన్నా సరే, పరిచర్య చేసేవారు ఏమన్నా సరే, ఇంటి పక్క వారు ఏమన్నా సరే, ఏమి అనేవాళ్ళం కాదు. తగ్గించుకుని యేసయ్య ఎలాగైతే తగ్గించుకున్నాడో నేను అలా తగ్గించుకుంటాను అనే నమ్మకం ఉండేది, అటువంటి తగ్గింపు ఉండేది. కానీ ఇప్పుడు ఉందా తగ్గింపు? లేదు. అందుకే మొదట్లో ఉన్న ప్రార్థన, మొదట్లో ఉన్న భక్తి, మొదట్లో ఉన్న విశ్వాసము, మొదట్లో ఉన్న నమ్మకము, మొదట్లో ఉన్న పరిచర్య, మొదట్లో ఉన్న పాటలు పాడే తలంతు, మొదట్లో ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆకృత, మొదట్లో ఉన్న తగ్గింపు ఇప్పుడు కూడా నీకు ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. మొదట్లో ఉన్న భక్తి ప్రార్థన నీవు చేయగలిగితే నువ్వు చాలా మారిపోయావు. ఇంతవరకు ఉన్నట్లు ఉంటలే, ఇంతవరకు భక్తి చేసినట్లు చేయటంలే. అందుకే దేవుడు అన్నాడు, యెహోవా కార్యముల శ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడవుతాడు. నువ్వు శాపగ్రస్తుడు కాదు, కడపటిగా వెనక్కి వెళ్ళిపోయిన నీవు మొదటికి రాగలిగితే, ప్రార్థన మానేసి నీవు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో కూర్చోబెడతాడు. నీ భక్తిని చూసి దేవుడు ఎంతో సంతోషపడతాడు. అట్టి కృపాధన్యత దేవుడు మనందరికి ఇచ్చునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును కుటుంబమును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.